Welcome back to C N R news. వార్తలు చదువుతున్నది మీ చొప్పరపు నాగేశ్వరరావు.
దర్శి పట్టణంలో నమ్మకముగా, నాణ్యముగా అందమైన ఆభరణములను అందుబాటు ధరలతో సకాలంలో అందించి ఖాతాదారుల మన్ననలు పొందిన అమృత సాయి gold house and pawn brokers. తాకట్టు వ్యాపారం, బంగారు ఆభరణములపై రుణ సౌకర్యం కలదు. ఇట్లు మీ దేవతి రామారావు, దేవతి ఈశ్వర్ సాయి, అమృత సాయి gold house and pawn brokers, గడియార స్తంభం వద్ద, కురిచేడు రోడ్, దర్శి.
దర్శి నియోజకవర్గం దర్శిలో ఓటు వేసేందుకు ఓ పార్టీ నుంచి పోస్టల్ బ్యాలెట్కు ఐదు వేల రూపాయలు తీసుకున్న కేసులో ముగ్గురు టీచర్లను కలెక్టర్ దినేష్ కుమార్ సస్పెండ్ చేశారు. సస్పెండ్ అయిన టీచర్లలో గుత్తా నారాయణ, అరుణకుమారి, గోవిందు ఉన్నారు. కాగా ఇదే తరహాలో పోస్టల్ బ్యాలెట్కు ఐదు వేల రూపాయలు తీసుకున్నట్లు తేలడంతో మంగళగిరి ఎస్ఐ ఖాజాబాబును ఐజీ సస్పెండ్ చేశారు.